ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష నాయకుడు, సంచలన యువనేత, వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి న్యూజిలాండ్ పర్యటన ముగించుకొని ఆంధ్ర రాష్ట్రానికి చేరుకున్నాడు. ఆయనకు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో అభిమానులు, పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. గత నెలలో ఇరవై ఐదో తారీఖున కుటుంబంతో కలిసి న్యూజిలాండ్ పర్యటనకు వెళ్లారు జగన్మోహన్ రెడ్డి. దాదాపుగా పదిహేను రోజుల పాటు ఆయన ఇండియాలో లేరు. జూలై ఎనిమిదో తేదీన వైసీపీ జాతీయ స్థాయి ప్లీనరీ సమావేశాలు విజయవాడలో జరగనున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఈలోగా నియోజకవర్గ జిల్లా ప్లీనరీ సమావేశాలను నిర్వహించాలని పార్టీ నిర్ణయించింది. కొన్ని నియోజకవర్గాల్లో వైసీపీలో విభేదాలు తలెత్తాయి. ప్రకాశం, విశాఖ, తూర్పుగోదావరి జిల్లాలో నేతల మధ్య సమన్వయం లేకపోవడంతో కొన్ని ఘటనలు పార్టీకి తలనొప్పిగా మారాయి. దీనిపై jagan ఈ రోజు సమీక్ష నిర్వహించనున్నారు. అయితే అమరావతి అసెంబ్లీలో భారీ వర్షం కురవడంతో, అలాగే అమరావతి అసెంబ్లీలో భారీ లీకేజీకి కారణంగా jagan ఛాంబర్ తడిసిన సంగతి తెలిసిందే. దీనిపై jagan కు నేతలు వివరించనున్నారు. ఇక విశాఖ ప్రత్యేక రైల్వే జోన్ మరియు ప్రత్యేక హోదా, కడప స్టీల్ ప్లాంట్ వంటి తదితర అంశాలను పొందుపరిచే పార్టీ ఏ విధంగా ముందుకెళ్లాలి అనే దానిపై jagan చర్చించనున్నారు. ఇక అత్యంత ముఖ్యంగా నంద్యాల ఉప ఎన్నికపై అభ్యర్థి ఎంపికపై కూడా jagan తన అభిప్రాయాన్ని సీనియర్ నేతలతో పంచుకోనున్నాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్.